హలో ఎవరిబడి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరి షే లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే వేరే వాళ్లకు నా వీడియోస్ పంపబడతాయి, యూట్యూబ్ వేరే వాళ్ళకు రికమెండ్ చేస్తుంది లైక్ చేస్తే. అందుకనే లైక్ కంపల్సరీ చేయండి. కంట్రీలో మరొక్కసారి జమిలి ఎన్నికలు, one nation one election నినాదం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. నిన్న బీజేపీ క్యాబినెట్ భేటీలో దీన్ని అప్రూవ్ చేసిండు. కాకపోతే ఏంటంటే అది పార్లమెంట్లో చట్టంగా మారాలి. చట్టంగా మారితేనే అప్పుడు ఇంప్లి ఇంప్లిమెంటేషన్కి వస్తుంది. క్యాబినెట్ ఒప్పుకున్నంత మాత్రాన జరగదు ఇది. ఎందుకంటే ఇక్కడ వచ్చి అలైస్ మీద డిపెండ్ అయి ఉన్నది, భాగస్వామ్య పార్టీల మీద డిపెండ్ అయి ఉన్నది బీజేపీ గవర్నమెంట్. ఇటు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం, జనసేన, అటు వచ్చి నితీష్ కుమార్ జేడీయూ. వీళ్ళు మద్దతు తెలిపితేనే పార్లమెంట్లో బిల్లు పాస్ అవుతుంది, లేకపోతే మాత్రం పార్లమెంట్లో బిల్లు పాస్ కాదు. మొన్న రీసెంట్గా వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఇటు చంద్రబాబు నాయుడు రిజెక్ట్ చేసిండు, అటు నితీష్ కుమార్ కూడా రిజెక్ట్ చేసిండు. కాబట్టి అది చట్టంగా మారలే. సేమ్ దీని పరిస్థితి కూడా ఇదే. అయితే ఒక రాజకీయ పార్టీ కానీ, రూలింగ్ ఉన్న గవర్నమెంట్ కానీ ఒక చట్టాన్ని తెస్తుంది అంటే దాన్ని వల్ల లాభం పొందాలని ఉంటుంది. ఆ పార్టీ కానీ ఆ గవర్నమెంట్ లాభం జరగాలి వాళ్ళకు. ప్రతిపక్షాలకు ప్రజలకు లాభం జరగాలి అన్నది అది సెకండరీ విషయం. ప్రతిపక్షాలకు లాభం కావాలని ఏ రూలింగ్ పార్టీ కూడా అనుకోదు. ప్రజలకు లాభం కలగాలన్నది కూడా సెకండరీ విషయం. ఫస్ట్ రాజకీయ పార్టీల ఉద్దేశం ఏముంటుంది? స్వలాభం. తమ పార్టీకి మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో తమకు ఉపయోగపడాలి. ఈ జమిలీ ఎన్నికలను కూడా బీజేపీ తమ లాభానికి ఉపయోగించుకునే దాంట్లో ఉన్నది బీజేపీ. బహుశా ఇది ఆర్ఎస్ఎస్ ప్రిన్సిపల్ అయి ఉంటుంది. అయితే ఈ బీజేపీ గవర్నమెంట్ జమిలీ ఎన్నికలను ఎందుకు తీసుకురావాలని అనుకుంటున్నది అంటే దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఒక రీజన్ చెప్తా, తర్వాత మెయిన్ రీజన్ చెప్తా. ఫస్ట్ రీజన్ ఏంటిది అంటే, జనరల్గా పార్లమెంట్ ఎలక్షన్లలో ఏ పార్టీకి అయితే ఓటేస్తారో అసెంబ్లీ ఎలక్షన్లల్లో కూడా అదే పార్టీకి ఓటేస్తారు, రెండు ఎలక్షన్లు కనుక ఒకేసారి జరిగితే అని ఒక సర్వేలో సెవెంటీ పర్సెంట్ అట్లనే వేస్తారట. సెవెంటీ పర్సెంట్ పబ్లిక్ సైకాలజీ ఎట్లుంటుంది అంటే, పార్లమెంట్ ఎలక్షన్లలో ఏ పార్టీకి వేస్తారో అసెంబ్లీ ఎలక్షన్లో కూడా అదే పార్టీకి వేస్తారు. ఇది ఒక రీజన్. మీ పార్లమెంట్ ఎలక్షన్లను అసెంబ్లీ ఎలక్షన్లను ఒక్కసారే కనుక పెడితే ప్రాంతీయ పార్టీలు దెబ్బతింటాయి, ప్రాంతీయ పార్టీల మీద ఎఫెక్ట్ పడతాయి. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్ అంటేనే దేశము, జాతీయత ఈ అంశాల మీద డిపెండ్ అయి ఉంటుంది పార్లమెంట్ ఎలక్షన్స్. అదే అసెంబ్లీ ఎలక్షన్స్ రాష్ట్రాలకు సంబంధించిన ఎలక్షన్స్ అంటేనో లోకల్ సమస్యల మీద డిపెండ్ అయి ఉంటుంది. రెండు కలిపి చేస్తే అడ్వాంటేజ్ కేంద్ర పార్టీలకు అడ్వాంటేజ్ ఉంటుంది, జాతీయ పార్టీలకు అడ్వాంటేజ్ ఉంటాయి. రాను రాను ఈ ప్రాంతీయ పార్టీలన్నీ మటుమాయమైపోతాయి. ఇది ఒక్క రీజన్. దీనికంటే ఇంకొక పెద్ద రీజన్ అది, అసలైన రీజన్ ఏంటిది అంటే బీజేపీ సౌత్ ఇండియాలో ప్రభావాన్ని చూపలేకపోతాంది. పోయినసారి కర్ణాటకలో రూలింగ్లో ఉండే, అది కూలిపోయింది. ఈసారి కర్ణాటకలో ఓడిపోయింది. కాకపోతే తెలంగాణలో ఏది ఓ ఎనిమిది ఎంపీ సీట్లని గెలుచుకోగలిగింది బీజేపీ. దాని వెనుక ఎన్నో రకాల ఎత్తుగడలు, ఎన్నో రకాల ఒప్పందాలు ఉన్నాయి. ఉంటేనే ఎనిమిది సీట్లు బీజేపీకి వచ్చినాయి. లేకపోతే బీజేపీకి రెండు మూడు అంతకంటే ఎక్కువ లేదు. ఇకపోతే కేరళలో బీజేపీ లేదు, తమిళనాడులో బీజేపీ లేదు, తెలంగాణలో అంతంత మాత్రం, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ తెలుగుదేశం పార్టీతోటి జనసేనతోటి పొత్తుతోటి ఒక మూడు నాలుగు సీట్లు వచ్చినాయి. అంతే తప్ప సౌత్ ఇండియాలో పెద్ద ప్రభావాన్ని చూపది బీజేపీ పార్టీ. అది బీజేపీ పార్టీకి ఒక పెద్ద దెబ్బ అవుతుంది. సౌత్ ఇండియాలో సీట్లు వస్తలేవు. అదే కాంగ్రెస్ పార్టీని మిగతా పార్టీలను తీసుకుంటే సౌత్ ఇండియాలో మంచిగా చేస్తాను. కేరళలో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉన్నది, తమిళనాడులో డిఎంకే ఉన్నది, ఇటొచ్చి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ఉన్నది, ఈడొచ్చి కాంగ్రెస్ ఉన్నది, కర్ణాటకలో కాంగ్రెస్ ఉన్నది. ఒక బీజేపీకి తప్ప మిగతా పార్టీలకు సౌత్ ఇండియాలో అడ్వాంటేజ్ ఉన్నది. బీజేపీకి మాత్రం సౌత్ ఇండియాలో పట్టు సాధించలేకపోతుంది. ఇది బీజేపీకి చాలా చాలా డ్రాబ్యాక్. ఇది బీజేపీని సతమతం చేస్తుంది. ఇది దీనికి ఆర్ఎస్ఎస్ మందు కనిపెట్టింది. ఏంటిది అంటే జమిలీ ఎన్నికలు, one nation one elections. B J P government చెప్పే కారణం ఏంది? ధనం వృధా కాకుండా చేయడానికి, ప్రజాధనాన్ని వృధా కాకుండా చేయడానికి. రెండోది ఏంది? సమయం, టైము. ప్రజాధనం వేస్ట్ అయ్యేది కొన్ని లక్షల కోట్లు వేస్ట్ అవుతుంది అయ్యే దగ్గర. అది సమస్య కాదు అసలే. ఇది ప్రధాన సమస్య. సౌత్ ఇండియాలో బీజేపీ పట్టు సాధించలేకపోతుంది. అయితే ఎట్లా దీన్ని బీజేపీ ట్యాకిల్ చేస్తుంది అంటే, ఒకవేళ కనుక one nation one election కనుక పెడితే తప్పనిసరి డీలిమిటేషన్ జరుగుతుంది. డీలిమిటేషన్ అంటే పునర్విభజన, పార్లమెంటు స్థానాల పునర్విభజన. ఈ డీలిమిటేషన్ జరగడానికి దానికి ప్రాతిపదిక ఏంది అంటే జనాభా. జనాభాను బట్టి ఆయా రాష్ట్రాలల్లో డీలిమిటేషన్ జరుగుతుంది. ఈ రాష్ట్రానికి ఇన్ని ఎంపీ సీట్లు, ఈ ఇంత జనాభాకి ఇన్ని, ఈ జనాభాను డివైడ్ చేసి ఒక్కొక్క రాష్ట్రానికి ఇన్ని ఎంపీ సీట్లు వస్తాయని డివైడ్ చేస్తారు. దీన్ని డిమ్లీ డీలిమిటేషన్ అంటారు. అయితే సౌత్ ఇండియాకు నార్త్ ఇండియాకు చూస్తే సౌత్ ఇండియా జనాభా డే బై డే పడిపోతుంది, డే బై డే పడిపోతుంది. ఎందుకంటే ఫ్యామిలీ ప్లానింగ్ పర్ఫెక్ట్గా hundred percent implementation only south ఇండియాలో జరుగుతుంది. అదే కంపారిటివ్లీ సౌత్ ఇండియాకు నార్త్ ఇండియాను చూస్తే ఫ్యామిలీ ప్లానింగ్ టెన్ పర్సెంట్ కూడా జరుగుతలేదు. సౌత్ ఇండియాలో జరిగిన దాంట్లో టెన్ పర్సెంట్ కూడా జరుగుతలేదు. నార్త్ ఇండియా జనాభా పెరిగిపోతుంది. మరి ఈ డీలిమిటేషన్, పార్లమెంట్ స్థానాల డీలిమిటేషన్ జరిగేది జనాభా ప్రాతిపదికనే. ఇప్పుడైతే సెన్సస్ జరగలే, జనగణన జరగలే, జరగనిస్తలేరు. ఇదే రీజన్ తోటి జనాభా లెక్కలు జరుగుతలేవు. అంటే మరి ఏ ప్రాతిపదికన జరగాలి డీలిమిటేషన్? పాత లెక్కల ప్రకారంగా, పాత జనాభా లెక్కల ప్రకారంగా జరగాలి. దాని ప్రకారంగా చూస్తే సౌత్ ఇండియా పాపులేషన్ పూర్తిగా పడిపోయింది. అంటే వచ్చి జరిగేది ఏంటిది, జరగబోయేది ఏంటిది? ఈ వన్ నేషన్ ఎలక్షన్స్ పెడితే డీలిమిటేషన్ జరిగితే కేరళలో ఎంపీ సీట్లు తగ్గిపోతాయి, తమిళనాడులో ఎంపీ సీట్లు తగ్గిపోతాయి, తెలంగాణలో ఎంపీ సీట్లు తగ్గిపోతాయి, ఆంధ్రప్రదేశ్లో ఎంపీ సీట్లు తగ్గిపోతాయి, కర్ణాటకలో ఎంపీ సీట్లు తగ్గిపోతాయి. ఈ డిమిలిటీ డీలిమిటేషన్ కనుక జరిగితే ఇప్పుడు పార్లమెంటు స్థానాల సంఖ్య ఫైవ్ ఫార్టీ టూ, డీలిమిటేషన్ జరిగితే ఎనిమిది వందల పైన పెరుగుతాయి పార్లమెంట్ స్థానాలు, రాజ్యసభ స్థానాలు మూడు వందల పైన పెరుగుతాయి. నార్త్ సైడ్ ఉత్తరప్రదేశ్లో పార్లమెంట్ స్థానాల సంఖ్య పెరుగుతాయి, విపరీతమైన జనాభా ఉన్నది, రాజస్థాన్లో పెరుగుతాయి. నార్త్ సైడ్ రాష్ట్రాలల్లో పార్లమెంట్ స్థానాల సంఖ్య పెరుగుతుంది, సౌత్లో పార్లమెంటు స్థానాల సంఖ్య తగ్గిపోతుంది. అంటే కేంద్రంలో ఒక గవర్నమెంట్ ఏర్పడాలంటే, కేంద్రంలో ఒక రాజకీయ పార్టీ కనుక గెలిచి గవర్నమెంట్ను ఫామ్ చేయాలంటే ఇప్పుడు మాత్రం సౌత్ ఇండియా అవసరం తప్పనిసరి. ఈ డీమి డీలిమిటేషన్ జరిగి వన్ నేషన్ వన్ ఎలక్షన్ వచ్చిందనుకోండి, సౌత్ ఇండియా అవసరమే ఉండదు. సౌత్ ఇండియాలో సీట్లు గెలవని ఒక్క సీటు సౌత్ ఇండియాలో బీజేపీ గెలవకున్నా నార్త్ ఇండియాలో ఉన్న సీట్ల సంఖ్య పెరిగిన సీట్ల సంఖ్యను బట్టి గవర్నమెంట్ను ఫామ్ చేస్తుంది బీజేపీ. అంటే బీజేపీకి సౌత్ ఇండియా తోటి అవసరం ఉండదు. అంటే సౌత్ ఇండియా భాగస్వామ్యం కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఉండదు, సౌత్ ఇండియాను లెక్క చెయ్యరు, అసలు సౌత్ ఇండియా తోటి అవసరం ఉండదు. ఇక సౌత్ ఇండియాలో ఒక్క సీటు కూడా రాకున్నా పర్వాలే బీజేపీ గవర్నమెంట్ను ఫామ్ చేస్తుంది నార్త్ ఇండియాలో. అంటే సౌత్ ఇండియాను లెక్క చేస్తుందా? సౌత్ ఇండియా అవసరం ఇప్పుడు చాలా ఉన్నది అంటేనే సౌత్ ఇండియాను లెక్క చేస్తలేదు. నార్త్ పార్టీలు ఎవ్వి కూడా సౌత్ ఇండియాను లెక్కలకు తీసుకోవసలే. సెకండరీ ఎడమ చేయి కుడి చేయి, ఎడమ చేయి కూడా కాదు, అంతకంటే తక్కువ, అంత పక్షపాతం ఉంటుంది సౌత్ ఇండియా మీద.
ఇక పార్లమెంటు స్థానాలన్నీ తగ్గిపోయి కేంద్రంలో గెలుపు కొరకు సౌత్ ఇండియా భాగస్వామ్యం ఏమి ఉండదు అన్నప్పుడు అసలు లెక్క చెయ్యయి. ఇక సౌత్ ఇండియా చాలా భయంకరమైన పరిస్థితికి వస్తుంది. అట్లా బీజేపీ గే గెయిన్ కావాలి అన్న ఉద్దేశాన్ని బీజేపీకి ప్రింటే ఉన్నది కదా ఫస్ట్ నుంచి, నార్త్ ఇండియా పార్టీ అని, ఉత్తర భారతదేశపు పార్టీ బీజేపీ, బ్రాహ్మణుల పార్టీ, హయ్యర్ కాస్ట్ పార్టీ అనేది బీజేపీకి ఉన్న పేరే కదా. బహుశా దీనికంతా వ్యూహం మొత్తం ఇది ఆర్ఎస్ఎస్ వ్యూహం. ఆర్ఎస్ఎస్ వ్యూహాలన్నీ ఇట్లనే ఉంటాయి, ఏర్పడకుండా చేస్తారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. అట్లా సౌత్ ఇండియా మోసపోబోతుంది, సౌత్ ఇండియా చాలా లాస్ కాబోతుంది ఫ్యూచర్లో. ఒకవేళ అది జరిగినా కూడా సౌత్ ఇండియా నుంచి ఒక రివల్యూషన్ టైపే వస్తుంది, తిరుగుబాటు తప్పనిసరి వస్తుంది సౌత్ ఇండియా నుంచి. నామకే వస్తే సౌత్ ఇండియాలో ఎలక్షన్స్ జరుగుతాయి. ఈ సౌత్ ఇండియా పార్లమెంట్ స్థానాలతోటి అసలు అవసరమే ఉండదు. ఇక వీళ్ళని లెక్క చేయరు, సౌత్ ఇండియా మినిస్టర్లను కూడా పెట్టుకునే అవసరం లేదు. ఇక ఇది బీజేపీ వ్యూహం, జమిలీ ఎన్నికలు, వన్ నేషన్ వన్ కంట్రీ, ఇది అసలు ఉద్దేశం. పైకి చెప్పేదో సమయం వృధా అవుతుంది, ధనం వృధా అవుతుంది అని. సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే నాలుగు రాష్ట్రాల ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మహారాష్ట్ర, జార్ఖండ్, హర్యానా, కశ్మీర్. నాలుగు రాష్ట్రాల ఎలక్షన్లనే ఒక్కసారి బీజేపీ జరిపించలేకపోతాను. ఇప్పటికైతే కశ్మీరు, హర్యానా ఎలక్షన్స్ మాత్రమే జరగబోతున్నాయి. ఇంకొక టూ మంత్స్ తర్వాత మహారాష్ట్ర, జార్ఖండ్ ఎలక్షన్స్ జరుగుతాయి. నాలుగు రాష్ట్రాల ఎలక్షన్లనే ఒక్కసారి జరిపించలేకపోతాను. దేశం మొత్తం ఒకటేసారి, అందులో మళ్ళీ దేశం మొత్తంలో ఒక పార్లమెంటు అసెంబ్లీనే కాదు, ఇటు గ్రామ panchayat elections, corporation elections, municipality elections, కింది నుంచి పై పార్లమెంటు స్థానాల వరకు ఒక్కటేసారి ఎలక్షన్ జరగాలి. చాలా పెద్ద ప్రక్రియ. ఆ ప్రయత్నం చేస్తుంది బీజేపీ. తను తన గవర్నమెంట్ను రాబోయే ఎలక్షన్లలో సుస్థిరం చేసుకోవడానికి బీజేపీ చేస్తుంది ఇది. దీంట్లో నష్టపోయేది సౌత్ ఇండియన్స్ నష్టపోతారు, ఘోరాతి ఘోరంగా సౌత్ ఇండియన్స్ నష్టపోతారు. వీళ్ళ భాగస్వామ్యం ఉండదు ఇక సెంట్రల్ గవర్నమెంట్లో, అసలు లెక్కకు చెయ్యరు ఇక. ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ల వ్యూహం, జమిలీ ఎన్నికల వెనుక ఉన్న వ్యూహం ఇది. కాకపోతే ఏంటంటే మొన్న వక్ఫ్ బోర్డు చట్టం తేవాలని ప్రయత్నం చేసింది సెంట్రల్ గవర్నమెంట్. కానీ ఇటు అలైస్ పార్టీలు ఉన్నాయి కదా, తెలుగుదేశం పార్టీ, అటు వచ్చి జేడీయూ నితీష్ కుమార్, వాళ్ళు వ్యతిరేకించిండ్రు. వక్ఫ్ బోర్డు బిల్లు కూడా పాస్ కాలేదు, చట్టం పాస్ కాలేదు. సేమ్ ఇదే రిపీట్ అవుతుంది. ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు ఒప్పుకోడు, నితీష్ కుమార్ కూడా ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళ ప్రాంతీయ పార్టీలు రెండు ప్రాంతీయ, అటు బీహార్లో జేడీయూ రూలింగ్లు ఉన్నది నితీష్ కుమార్ పార్టీ, ఇటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం రూలింగ్లో ఉన్నది. వచ్చేది ప్రాంతీయ పార్టీలకు దెబ్బ అయిపోతుంది, ప్రాంతీయ పార్టీలు కనుమరుగైపోతాయి. ఈ ప్రమాదం చంద్రబాబు నాయుడు గమనిస్తాడు, నితీష్ కుమార్ గమనిస్తాడు. సరే, నితీష్ కుమార్ రకరకాల ఆశలకు లొంగుబా లొంగుతాడు కావచ్చు, చంద్రబాబు నాయుడు మాత్రం లొంగకపోవచ్చు. ఎందుకంటే ఇది ఒప్పుకొని ఓకే అంటే, మద్దతు తెలిపితే నష్టపోయేది ప్రాంతీయ పార్టీలే. ఆ ప్రమాదాన్ని చంద్రబాబు నాయుడు హండ్రెడ్ పర్సెంట్ పసిగడతాడు. నీకు ఇది జమిలీ వెన్ ఎన్నికల వెనుక ఉన్న మర్మం. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పనిసరి లైక్ చేయండి, షేర్ చేయండి.